మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఎనిమిదో తేదీ అనగా ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున అత్యంత పెద్దదైన శక్తివంతమైన సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించబోతుంది. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల నాలుగు రాసుల వారికి రాజయోగం పట్టబోతుంది. వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరి దశ ఈ సూర్యగ్రహణం తరువాత మారిపోతుంది. ఈ గ్రహణం వల్ల పట్టపగలే నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పాటు చీకట్లు కమ్ముకుంటాయి. ఇది సుదీర్ఘమైన సూర్యగ్రహణం. ఈరోజు ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల నాలుగు రాసుల వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. వారి అదృష్టం సూర్యుడిలా ప్రకాశించబోతుంది. చరిత్రలో మొదటిసారి ఐదు వందల సంవత్సరాల తరువాత ఇటువంటి ఒక సంయోగం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం తరువాత ఈ నాలుగు రాసుల వారి తలరాత మారబోతుంది. ఈ నాలుగు రాసుల వారి జీవితంలో సుఖ సంతోషాలతో పాటు ధనప్రాప్తి పొందుతారు. ఈ నాలుగు రాసుల వారి భవిష్యత్ కూడా పూర్తిగా మారబోతుంది. ఎందుకంటే నవగ్రహాలు ఈ రాసుల వారికి మద్దతు ఇవ్వటమే కాదు, వారి జీవితంలో అపారమైన సంతోషాన్ని ఇస్తాయి. వారి జీవితంలో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ నాలుగు రాసుల వారు సూర్యగ్రహణం తరువాత ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది మంచి నిర్ణయమే అవుతుంది. ఈ గ్రహణం తరువాత ఈ నాలుగు రాసుల వారు కోటీశ్వరులుగా మారటాన్ని ఎవరూ ఆపలేరు. ఈ సూర్యగ్రహణ సమయంలో పాటించాల్సిన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఇటువంటి ఉపాయాలు మీరు పాటిస్తే మీరు కేవలం మీ జీవితంలోని సమస్త రకాల సమస్యల నుండి విముక్తి పొందుతారు. అలానే ఈ సూర్యగ్రహణ సమయంలో చేయకూడని తప్పుల గురించి కూడా తెలుసుకుందాం. ఈ తప్పులను, పొరపాటును కూడా మీరు ఈ సమయంలో చేయకండి. ఎందుకంటే ఈ తప్పులు చేస్తే మీ జీవితంలో మీకు రానున్న ఏడాది మొత్తం కూడా విపరీతమైన దుఃఖాలను, కష్టాలను, పేదరికాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో దరిద్రం అలుముకుందని బాధపడుతున్నా, అప్పుల ఊబిలో కూరుకుపోయినట్లు అనిపిస్తున్నా, మీ వ్యాపారం నష్టాల్లో సాగుతూ ఉన్నా, లేదంటే మా తలరాత మాకు అనుకూలంగా లేదు అని మీరు భావిస్తూ ఉన్నా కూడా, ముఖ్యంగా మీకు నరదిష్టి తగిలిందని బాధపడుతున్నా, ముఖ్యంగా మీరు అనారోగ్యానికి గురి అవుతున్నట్లు అనిపిస్తున్నా, లేదా మీ జీవితంలో ఏవైనా పర్సనల్ సమస్యలు ఏవైనా కూడా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ ఏర్పడే సూర్యగ్రహణ సమయంలో ఈ వీడియోలో చెప్పబోయే ఉపాయాలు పాటిస్తే చాలు. ఇప్పుడు చెప్పిన అన్ని రకాల సమస్యల నుండి విముక్తి పొందుతారు. మీ జీవితంలో కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అలానే ఈ సూర్యగ్రహణం ఎక్కడ సంభవిస్తుంది, మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, ఈ గ్రహణ సమయాలు ఏంటి, పట్టు విడుపు సమయాలు ఏంటి, గ్రహణ నియమాలు పాటించాలా లేదా, గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు పాటించాలా లేదా అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల ఎనిమిదో తేదీ రోజు ఈ గ్రహణం మీనరాశిలో రేవతి నక్షత్రంలో రాహుగ్రస్త సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణ ప్రభావం వల్ల నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పాటు పట్టపగలే ఈ భూమి మీద చీకట్లు కమ్ముకుంటాయి. అంతేకాదు, ఇది అత్యంత ఎక్కువ సమయం ఉన్న సూర్యగ్రహణం. ఇది జగత్తుకు ఆధారం ఆ సూర్య భగవానుడే. ఆయన కొన్ని నిమిషాల పాటు ఈ భూమి మీద తన కిరణాలు పడకపోవటం అనేది ఈ భూమికి మంచిది కాదని పండితులు సూచిస్తున్నారు. ఈ గ్రహణం మొత్తంగా ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల పాటు సుదీర్ఘంగా కొనసాగుతుంది. ఇది ఉగాదికి ముందు రావటం అరిష్టంగా కొందరు పండితులు చెప్తున్నారు. ఈ గ్రహణం వల్ల కొట్లాటలు, అడవులు తగలబడటం, మరణాలు అధికంగా సంభవిస్తాయని కొందరు పండితులు చెప్తున్నారు. ఉగాదికి ముందు సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల తీవ్ర ప్రభావాలు ఉంటాయని చెప్తున్నారు. ఇక ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో మాత్రం కనిపించదు. ఇది మన భారత కాలమానం ప్రకారం సమయాలు తెలుసుకుందాం. ఇది ఏప్రిల్ ఎనిమిదో తేదీ మనకు రాత్రి సమయం అవుతుంది. రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి అనగా ఏప్రిల్ తొమ్మిదో తేదీ రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు సుదీర్ఘంగా ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల పాటు ఈ గ్రహణం కొనసాగుతుంది. అంటే గ్రహణ పట్టు సమయం ఏప్రిల్ ఎనిమిదో తేదీ రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు అవుతుంది. గ్రహణ మధ్యకాలం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలకు ఉంటుంది. గ్రహణ మోక్షకాలం అంటే విడుపు సమయం ఏప్రిల్ తొమ్మిదో తేదీ రెండు ఇరవై రెండు ఏఎంకి అవుతుంది. ఇక ఆద్యంత పుణ్యకాలం సుదీర్ఘంగా ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల పాటు ఈ గ్రహణం సంభవిస్తుంది. ఇది మన భారతదేశంలో కనిపించదు. ఇది కెనడా, మెక్సికో, యుఎస్ఏలో సంపూర్ణ సూర్యగ్రహణం సంభవిస్తుంది. అంటే ఈ ప్రాంతాల్లో నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పాటు చంద్రుడు సూర్యుణ్ణి పూర్తిగా కప్పివేయటం జరుగుతుంది. అంటే మెక్సికో, కెనడా, యుఎస్ఏలో పట్టపగలే నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పాటు చెమ్మ చీకట్లు కమ్ముకుంటాయి. ఈ అరుదైన దృశ్యాన్ని ఈ ప్రాంతాల్లో వారు చూస్తారు. పూర్వం ఇలా పట్టపగలే చీకట్లు కమ్ముకోవటం వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురి అయ్యేవారు. ముఖ్యంగా ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అంటే నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పాటు పట్టపగలే చీకట్లు కమ్ముకునే సిటీస్ వచ్చి మెక్సికోలో గోమేజ్ పలాసియాలో, అలానే యుఎస్ఏలో ఆస్టిన్, ఇండియానాపోలిస్, వీకో, ఇక కెనడాలో హ్యామిల్టన్, కింగ్స్టన్, షేర్బ్రూక్లో ఈ సంపూర్ణ సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఇక ఈ గ్రహణం పాక్షికంగా కనపడేది నార్త్ అమెరికా, కొన్ని వెస్ట్రన్ పార్ట్స్ ఆఫ్ యూరప్, అలానే northern coastal parts in South America, Pacific Ocean, Atlantic Ocean మరియు ఆర్కిటిక్ ప్రాంతాల్లో పాక్షిక సూర్యగ్రహణం సంభవిస్తుంది.
ఇక India, Sri Lanka, Nepal, Afghanistan, Fiji, U A E, Asian countries, South Atlantic Ocean, Africa, Australia, most of యూరప్లో ఈ సంపూర్ణ సూర్యగ్రహణం అస్సలు కనిపించదు. ఇది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఈ గ్రహణం గురించి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఇది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి మనకు వర్తించదు. అయితే గ్రహణం అనేది పుణ్యకాలం, దీనినే పర్వకాలం అంటారు. ఇది భూమండలంలో ఎక్కడ జరిగినా అది పర్వకాలమే. ఈ సూర్యగ్రహణం ఈ భూమి మీద ఉన్న వారికి జరుగుతుంది. మనమందరం ఈ భూమి మీదే ఉన్నాం కాబట్టి మనకు కనపడదు కాబట్టి మనకు నియమాలు వర్తించవు. అంతేకాని అది పర్వకాలం అంటే అది పుణ్యకాలం. ఆ పుణ్యకాలాన్ని మనం ఉపయోగించుకుంటే ఎంతో సుఫలితాలు కలుగుతాయి. గ్రహణ సమయంలో జపము, తపము, దానము, పూజ, హోమాలు ఎవరు చేసుకున్నా వారికి లాభం, అదృష్టం కలుగుతాయి. ఈ గ్రహణం రాత్రి సమయం కాబట్టి గర్భిణీ స్త్రీలు చక్కగా పనుకోండి. ఈరోజు గర్భిణీ స్త్రీలు తొందరగా పనుకోండి, బయటకు తిరగకండి. ఇంట్లో ఉన్న అన్ని కిటికీలు తలుపులు మూసుకొని రావి ఆకుల తోరణాలు కట్టుకొని ఇంట్లో కదలకుండా నిద్రించండి. ఈరోజు సుదీర్ఘ గ్రహణం, అందులోనూ అమావాస్య కాబట్టి తీవ్రమైన విషకిరణాలు ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు రాత్రంతా ఇంట్లోనే ఉండండి, పనుకొని నిద్రించండి. అలానే మిగిలిన వారు గ్రహణ నియమాలు పాటించాల్సిన పని లేదు. కానీ గ్రహణ సమయంలో జపం చేస్తే అది ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. ఈ గ్రహణ సమయంలో పాటించే పరిహారాలు అనేవి అందరికీ మంచి ఫలితాలు ఇస్తాయి. సూర్యగ్రహణ సమయంలో దువ్వెనతో జుట్టు దువ్వుకోవటం అనేది మన వేద పురాణాల్లో చాలా అశుభంగా చెప్పబడింది. అలానే సూర్యగ్రహణం ఎంత సమయం పాటు ఉంటుందో అన్ని గంటల పాటు కూడా మీ ఇంట్లో మీరు కత్తెరలు కానీ కత్తి లేదా ఏదైనా పదునైన వస్తువులను అస్సలు ఉపయోగించకూడదు. లేదంటే దాని ప్రభావం అనేది డైరెక్ట్గా మీ యొక్క ఆర్థిక స్థితిపై పడుతుంది. ఇక పెళ్ళైన దంపతులైతే సూర్యగ్రహణ సమయంలో శారీరక సంబంధం అస్సలు పెట్టుకోకూడదు. లేదంటే దీనివల్ల మీరు ఎన్నో రకాల దోషాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సూర్యగ్రహణ సమయంలో మీరు ఈ పరిహారం పాటిస్తే కష్టాలు, బాధల నుండి విముక్తి పొందుతారు. ఈ ఉపాయం అనేది మీ జీవితంలో అన్ని రుణాల నుండి విముక్తి కలిగిస్తుంది. ఎవరైతే తీసుకున్న అప్పులను తిరిగి ఇవ్వలేకపోతున్నామని బాధపడుతున్నారో, ఆర్థిక ఇబ్బందుల్లో సమస్యల్లో ఉన్నామని బాధపడుతున్నారు, అలానే మీ దగ్గర డబ్బు తీసుకొని ఇవ్వకుండా ఆలస్యం చేస్తున్నారు, అటువంటి వారు ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి. ఇక సూర్యగ్రహణం రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమవుతుందో ఆ సమయంలో మీరు ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి.
ఇక ఆ ఎరుపు రంగు వస్త్రంలో మీ కుడి చేతితో ఒక గుప్పెడు లవంగాలు తీసుకొని ఆ క్లాత్లో వేసి మూట కట్టేయండి. ఇక ఆ తరువాత మరుసటి రోజు అంటే ఏప్రిల్ తొమ్మిదో తేదీ ఉగాది రోజు మీరు పూజగదిలో నుండి ఈ మూటను తీసుకొని వెళ్ళి గుడి బయట కూర్చున్న బిచ్చగాళ్లకు కానీ ఎవరికైనా దానం చేయాలి. ఈ ఒక్క ఉపాయాన్ని మీరు కనుక ఫాలో అయితే చాలు, అప్పుల బాధలతో బాధపడేవారు ఖచ్చితంగా ఇటువంటి అన్ని రకాల సమస్యల నుండి కూడా విముక్తి పొందుతారు. ముఖ్యంగా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారో అటువంటి వారు కూడా అన్ని రకాల ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి ఈ ఉపాయం అనేది సూర్యగ్రహణ సమయంలో మాత్రమే పాటించదగిన ఉపాయం. ఈ పరిహారం ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుండి విముక్తి కలిగిస్తుంది. అలానే ఈ ఉపాయం గురించి జ్యోతిష శాస్త్రంలో కూడా స్పష్టంగా చెప్పటం జరిగింది. ఇక ఎవరైతే ఇంట్లోని దోషాలతో బాధపడుతున్నారో లేదా మీకు నరదిష్టి తగిలిందని బాధపడుతూ ఉన్నారు, మీ మీద ఎవరో చెడు ప్రయోగాలు చేస్తున్నారని బాధపడుతున్నారు, ఇప్పుడు చెప్పబోయే ఈ ఉపాయాన్ని ఫాలో అవ్వండి. దీంతో మీ పేదరికాన్ని, మీ ఇంటి మీద ఉన్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. మీ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటుంది. మీరు ఏం చెయ్యాలంటే సూర్యగ్రహణం జరగబోయే రోజు ఒక కొబ్బరికాయను కొని తెచ్చుకోండి. ఇక రాత్రి సమయంలో ఎప్పుడైతే సూర్యగ్రహణం ప్రారంభమవుతుందో ఆ సమయంలో మీరు కొబ్బరికాయను మీ ఇంట్లో ఉన్న ప్రతి ఇంటి సభ్యుడి నుదుటికి తాకించాలి. ఆ తరువాత ఈ కొబ్బరికాయను మీ ఇంట్లోని పూజగదిలో ఉంచుకోండి. ఇక మరుసటి రోజు సూర్యగ్రహణం ముగిసిన తరువాత ఈ కొబ్బరికాయను తీసుకొని వెళ్ళి గుడిలో పూజారికైనా మరి ఎవరికైనా దానం చేయండి. మీరు కనుక ఈ ఉపాయాన్ని ఒక్కసారి పాటిస్తే చాలు, మీ పూర్తి సంవత్సరం కూడా మీ ఇంటిపై ఎవరైనా చెడు ప్రయోగం చేయటానికి ప్రయత్నించినా అది ఫలించదు. ఎందుకంటే తంత్రశాస్త్రంలో కూడా ఇటువంటి దోషాలను నివారించే ఉపాయంగా ఈ ఉపాయం గురించి ప్రస్తావించటం జరిగింది. అంతేకాదు, ఈ సూర్యగ్రహణం రోజు ఎవరైనా తమ ఇంటికి బిల్లగన్నేరు మొక్కను తెస్తే చాలు, ఆ వ్యక్తి ఇంట్లో లక్ష్మీదేవి ఆశీర్వాదంతో సిరుల వర్షం కురుస్తుంది. బిల్లగన్నేరు మొక్క అనేది ఒక రకమైన పూల మొక్క. ఈ మొక్కలో లక్ష్మీదేవి యొక్క ఎనిమిది రూపాలు ఆవాసం చేసి ఉంటాయి. కాబట్టి మీరు చేయవలసింది, ఏప్రిల్ ఎనిమిదిన సూర్యగ్రహణం తరువాత ఏప్రిల్ తొమ్మిదిన ఒక బిల్లగన్నేరు మొక్కను ఇంటికి తెచ్చుకోండి. ఇక ఆ తరువాత మీ ఇంటి ముందు ఈ మొక్కను నాటండి. కుండీలో కానీ భూమిలో అయినా నాటుకోండి. ఆ తరువాత ప్రతిరోజు ఈ మొక్కకు నీరు పోస్తూ ఉండాలి. ఈ ఉపాయాన్ని మీరు చేస్తే చాలు, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సూర్యగ్రహణం తరువాత నుండి మీ ఇంటిపై ఎల్లప్పుడూ కూడా ధనానికి లోటు అనేది ఉండదు. ఇక ఈ సూర్యగ్రహణం తరువాత కోటీశ్వరులుగా మారబోతున్న నాలుగు రాశుల గురించి తెలుసుకుందాం. ఇక అందులో మొదటి రాశి తులారాశి. మీరు కనుక తులారాశి వారు అయితే మీరు చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే ఈ సూర్యగ్రహణం తరువాత మీకు ఉన్న అన్ని రకాల అనారోగ్య సమస్యల నుండి మీరు విముక్తి పొందుతారు. అలానే నష్టాల్లో ఉన్న మీ వ్యాపారం కూడా తిరిగి వృద్ధిని సాధిస్తుంది. ముఖ్యంగా మీ జీవితంలో ధన సంపద పొందటానికి ఎన్నో మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ముఖ్యంగా మీ జీవితంలో రాబోయే ఈ ధనం అనేది ఆ సూర్యభగవానుడి కృప వల్ల రాబోతుంది. అలాగే ఈ సమయంలో నవగ్రహాలు కూడా పూర్తిగా మీకు బలాన్ని అందిస్తాయి. ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం తరువాత తులారాశి వారు ఏదైనా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే ఆ వ్యాపారంలో వారికి ఖచ్చితంగా విజయం లభిస్తుంది. అలానే వారి వ్యాపారం విజయవంతంగా సాగుతుంది. ఇక ఆ తరువాత రాశి కన్యారాశి. మీది కనుక కన్యారాశి అయితే ఈ సూర్యగ్రహణం తరువాత మీ జాతకంలో విదేశీయానం వెళ్ళే యోగం అనేది ఏర్పడబోతుంది. ఎవరైతే ఉద్యోగపరంగా కానీ చదువు పరంగా విదేశీయానం చెయ్యాలి అనుకుంటున్నారు అటువంటి వారికి విదేశీ యాత్రలు చేస్తారు. ముఖ్యంగా మీకు రాజకీయ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అలాగే మీ విరోధులు కానీ మీ శత్రువులు కానీ అందరూ పోయి స్నేహితులవుతారు. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు పోగొట్టుకున్న డబ్బు మీ చేతికి వస్తుంది. అలాగే మీరు షేర్ మార్కెట్లో ఎవరైనా పెట్టుబడి పెట్టి ఉంటే మీకు బోలెడంత లాభం కలుగుతుంది. మీ ఆస్తులు కూడా బాగా పెరుగుతాయి. ఇక మరొక రాశి వృషభ రాశి. మీరు కనుక వృషభ రాశి వారు అయితే అలానే మీరు చాలా కాలంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ఈ సూర్యగ్రహణం తరువాత మీరు కోరుకున్న ఉద్యోగం పొందే అవకాశం ఉంది. వృషభ రాశి వారి జీవితంలో కూడా ఈ సూర్యగ్రహణం తరువాత ఒక మంచి మార్పు రాబోతుంది. పోగొట్టుకున్న ఆస్తిని సొంతం చేసుకుంటారు. ఈ సూర్యగ్రహణం తరువాత ఇలా ఎన్నో యోగాలు ఏర్పడతాయి. అలానే మీ వివాహ ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. లక్షల కోట్లు సంపాదించే యోగ్యత మీలో ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం తరువాత మిమ్మల్ని కోటీశ్వరులుగా అవటం ఎవరూ ఆపలేరు. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సూర్యగ్రహణం తరువాత అంతా కలిసే వస్తుంది. మీ వ్యాపారంలో నష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితంలో ధనవర్షం అనేది కురుస్తుంది. అన్ని మార్గాలు తెరుచుకోబోతున్నాయి. ఆ సూర్యభగవానుడి ఆశీస్సులతో నవగ్రహాలు కూడా మీకు మద్దతును ఇస్తాయి. కాబట్టి ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల తుల, కన్యా, వృషభ, మిథున రాశి వారికి రాజయోగం పడుతుంది. అలానే ఈ సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల కర్కాటక, కుంభ, వృశ్చిక, మకర రాశి వారికి మధ్యమ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ సంపూర్ణ సూర్యగ్రహణం మీనరాశిలో రేవతి నక్షత్రంలో సంభవిస్తుంది కాబట్టి మీనరాశి, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి ఈ గ్రహణం అధమ ఫలితాలు ఇస్తుంది.